హలో అండి, నమస్తే. ఇది నాగపంచమి రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు పండక్కి మా సైడ్ చేసుకునే ఉండల్ని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఆ రోజు అయితే నేను ఇంట్లో పల్లి ఉండలు, పప్పులుండలు చేసుకున్నాను. అవి ఎలా చేశానో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండ్లి పెట్టేసుకొని ఒక హాఫ్ కేజీ పల్లీల్ని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా పల్లీల్ని వేయించుకోవాలండి. హైలో పెట్టుకుంటే పల్లీలు అనేటివి మాడిపోతాయి, కానీ ఇత్తనం అనేది ఏగదు. ఇట్లా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేయించిన తర్వాత ఇవి కొంచెం చల్లగైనాక పైనుండే పొట్టు తీసేసి మిక్సీలోకి వేసుకొని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా అయితే పౌడర్ లాగా చేసుకోకూడదండి, అక్కడక్కడ పల్లీలు ఉండేటట్టుగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీలోకి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం కొంచెంగా వేసుకొనేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ పల్లీలు ఉంటే లడ్లు కట్టుకున్నప్పుడు తినడానికి బాగుంటుంది. మా సైడ్ అయితే నాగుల చవితి, నాగపంచమి టైంలోనైతే అన్ని రకాల ఉండలు కట్టుకుంటారండి. నేను ఇక్కడ రెండు రకాలు మాత్రమే కట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న బాండ్లీ లాంటిది పెట్టుకునేసి దాంట్లోకి 2 స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకొని వేయించి ఈ గ్రైండ్ చేసుకున్న పల్లీలకి వేసుకోవాలి. అట్లే దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుముని వేసుకొనేసి, కావాలంటే దీంట్లోకి ఇలాచీ పౌడర్ని కూడా కొంచెం వేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయడం లేదు. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి 300 గ్రాముల వరకు బెల్లంని వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ పల్లీలకి 300 గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుందండి. దీంట్లోకి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు పోసేసి బెల్లంని కరిగిపోయే వరకు ఉడికించుకొని ఒక తీగ పాకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇట్లా చేతికి స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటున్నప్పుడు దించేసుకొని ఈ పల్లి మిశ్రమంలోకి ఈ పాకాన్ని వేసుకొని ఒకసారి అయితే అంతా బాగా కలుపుకొని, ఒకేసారి పాకంతా కూడా వేసుకోకూడదండి. చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మనకి ఉండలు కట్టుకునేకి ఈజీగా ఉండేటట్టు వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఒకసారి అంతా కలిపేసుకొని ఉండలుగా కట్టుకోవాలి. అంతేనండి, పల్లీ లడ్లయితే తయారైపోతాయి.
మా సైడ్ అయితే పల్లీలతోన, పప్పులతోన, నువ్వుల లడ్డూలు, రవ్వ లడ్డూలు, సద్దపిండితో, బియ్య పిండితో, గోధుమ పిండితో కూడా ఈ పండుగప్పుడు లడ్లు కట్టుకుంటారండి. పల్లీ లడ్లు అయితే ఇట్లా కట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే పప్పులుండల్ని ఎట్లా చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు పప్పుల్ని తీసుకుంటున్నాను. ఇవైతే ఒకసారి క్లీన్ చేసుకునేసి ఇవి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి పౌడర్ లాగా. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇట్లా అన్ని రకాల ఉండల్ని చేసుకునేసి మా సైడ్ అయితే పాలు పోసేకి పుట్ట దగ్గరికి కానీ లేకపోతే నాగ ప్రతిమల దగ్గరికి కానీ పోయినప్పుడు ఈ ఉండలన్నీ నైవేద్యంగా పెడతారనమాట. పప్పుల్ని గ్రైండ్ చేసుకునేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్నపాటి బాండ్లీ పెట్టుకునేసి దీంట్లోకి 2 స్పూన్ల నువ్వుల్ని వేయించి తీసుకుంటున్నాను. నువ్వులు చిటపట్లాడిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకునేసి ఇప్పుడు అదే బాండ్లీలోకి 1 టీ స్పూన్ వరకు గసగసాలని వేయించి తీసుకుంటున్నాను. గసగసాలు వేగిన తర్వాత ఇవి కూడా ఆ నువ్వుల గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు పప్పుల్ని ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడర్ లాగా, ఆ పౌడర్నంతా ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఈ పౌడర్లోకి ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము, వేయించి పెట్టుకున్న నువ్వులు, గసగసాలు, దీంట్లోకే కావాలనుకుంటే ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాచీ పౌడర్ని వేయట్లేదు. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి అయితే అంతా బాగా కలుపుకొని ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవాలి. దీనికి కూడా హాఫ్ కేజీ పప్పులకి 300 గ్రాముల వరకు అయితే బెల్లం పడుతుందండి. ఆ బెల్లంలోకి ఒక టీ గ్లాస్ నీళ్ళు వేసేసుకొని ఇట్లా ఉడికించుకొని ఒక తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకొని తీసుకోవాలి. ఈ పాకాన్ని స్ట్రైనర్తో వడగొట్టుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ పప్పుల పిండికి ఎంతైతే సరిపోతుందో పాకం చూసుకొని మనం ఉండలు కట్టుకునేకి వీలుగా కొంచెం కొంచెం వేసుకొని ఉండలు కట్టుకుంటూ పోవాలి. అంతేనండి, పల్లీలుండ్లు పప్పులుండ్లు అయితే రెడీ అయిపోతాయి. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. నాగుల చవితి, నాగపంచమి పండగప్పుడైతే మేమైతే ఈ రకాలుగా ఉండలు కట్టుకుంటామండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు రకాల ఉండలు అయితే క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటాయండి. ఇవైతే వారం 10 రోజుల వరకు నిలువ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.